గజ్వేల్ నియోజకవర్గం నుండి 2 దఫాలుగా సీఎంగా కేసీఆర్ బాధ్యతలు నిర్వహించిన గజ్వేల్ అభివృద్ధి శూన్యమని మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, పట్టణ ప్రజల కోసం ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మంజూరు చేయలేదన్నారు. ఇందిరా పార్క్, కోటమైసమ్మ రోడ్డు విస్తరణలో 150 మంది కుటుంబాలు రోడ్డు పాలు అయ్యాయని, బాధితులకు ఆదుకున్న పాపాన పోలేదన్నారు. గత 10 ఏళ్లు అధికారంలో ఉండి ఒక కుటుంబానికైనా రేషన్ కార్డులు ఇచ్చారా అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో ప్రజలు కోరుకున్న ప్రజాపాలన కొనసాగుతుందన్నారు. త్వరలో జరిగే ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలను అమలుపరచడం ముందున్నది. ఈరోజు ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నీరాజనాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఒక రాక్షస పాలన ఉన్నది. గజ్వేల్, ముఖ్యంగా గజ్వేల్ మున్సిపాలిటీలో గత ప్రభుత్వము ఇక్కడ బీద ప్రజలకు ఎంతో అన్యాయం చేసింది. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లే కానీ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఒక ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో గజ్వేల్లో ఇవ్వలేకపోయిండు. రోడ్డు వైండింగ్లో ఇంచుమించుగా 150 ఇళ్లను కూల్చిన వాళ్ళకు కూడా అన్యాయం చేసి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేకపోయిండు. కావున ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ పథకాల ద్వారా బీదవారికి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా మేము లిస్ట్ అవుట్ చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఈ గత కొన్ని రోజుల్లో ఇందిరమ్మ పథకాల ద్వారా గృహ నిర్మాణం చేసుకునే అవకాశం కల్పిస్తామని మన నర్సారెడ్డి గారి ద్వారా మొన్ననే తెలియజేయడం జరిగింది.